Hi hello friends, welcome back to my channel Lavender Kitchen Telugu Official. ఈరోజు మనం చూపించబోయే రెసిపీ క్యాబేజ్తో పకోడీ. మనము కర్రీ పాయింట్లో హోటల్స్లో తింటూ ఉంటాం కదా, మనకి అంటే కర్రీస్కి వెళ్ళినప్పుడు ఇస్తారనమాట సైడ్ డిష్. దీనికి కావాల్సిన పదార్థాలు క్యాబేజ్, కార్న్ఫ్లోర్, ఏదైనా బ్రాండ్ తీసుకోవచ్చు మీరు కార్న్ఫ్లోర్ పౌడర్. నా దగ్గర ఇది ఉంది. సో దీంతో పాటు కొంచెం శనగపిండి కావాలి మనకి, బేసన్ శనగపిండి అంటారు కదా. సో దీన్ని తయారు చేయ విధానం చూద్దాం మనం. దీనికి వచ్చేసి ఒక బౌల్ తీసుకొని అందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్న క్యాబేజ్ని వేసుకోవాలి. ఇప్పుడు నేను ఎలా కట్ చేశానంటే నిలువు నిలువుగా కట్ చేసుకున్నాను. మీరు ఎలా అయినా కట్ చేసుకోవచ్చు, కాకపోతే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోకుండా కొంచెం పొడవు పొడవుగా కట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ విధంగా వేసేసిన తర్వాత దాంట్లో సాల్ట్ వేసుకుంటున్నాను, కొంచెం రుచికి తగ్గంత సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత వచ్చేసి కార్న్ఫ్లోర్, శనగపిండి.
శనగపిండి ఒక కప్పు తీసుకుంటే cornflour one and half cup తీసుకోవాలి. ఎందుకంటే కొంచెం క్రిస్పీనెస్ కావాలి అనుకున్న బైండింగ్ కోసం కార్న్ఫ్లవర్ వేస్తేనే ఆ పకోడీ టేస్ట్ ఎగ్జాక్ట్గా వస్తుంది. మనం బయట కొంటే ఎలా ఉంటుందో అలాగ వస్తుంది అనమాట. సో ఈ పాలలో తీసుకోవాలి. దీనికి వచ్చేసి కొంచెం గరం మసాలా వేసాను, ధనియా పౌడర్ కూడా వేసుకోవచ్చు మీ దగ్గర. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, సారీ కొత్తిమీర కరివేపాకు వేసానండి. ఇప్పుడు వచ్చేసి రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను. సాల్ట్ వేసేసాం కదా మనం ఆల్రెడీ. రెడ్ చిల్లీ పౌడర్, ఇది కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేశాను నేను ఇప్పుడు. అది మీకు ఆప్షనల్ కావాలనుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. కాకపోతే మనకు కరెక్ట్గా ఎగ్జాక్ట్ బయట దొరికేటట్టే ఉండాలి అనే ఫీలింగ్ ఉన్నప్పుడు కొంచెం కలర్ వేసుకుంటే బాగుంటుంది. ఒకవేళ కలర్ వద్దనుకునే వాళ్ళు మాత్రం స్కిప్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే కొంచెం యాడ్ చేశాను. ఇప్పుడు ఆయిల్ హీటింగ్ పెట్టేసుకుంటే మీరు ఆయిల్ హీట్ అవుతుంది ఒక పక్క. మనం దీన్ని మంచిగా కలిపేసేసుకొని వెంటనే వేసుకోవచ్చు. సో అలా ఇంత ఇంత ముద్దలు తీసుకొని వేసుకోవచ్చు, ముద్దలా లేదా విడివిడిగా కూడా వేసుకుంటే బాగుంటుంది అనమాట. మీకు ఏ రకంగా కావాలనిపిస్తే ఆ రకంగా నేను అలా వేస్తున్నాను చూడండి, ఆ రకంగా వేసుకోవచ్చు. లేదనుకుంటే పొడి పొడిగా కూడా పకోడీ ఎలా పొడి పొడిగా వేసుకుంటాం మనం అలా పొడి పొడిగా కూడా వేసుకోవచ్చు అనమాట. టూ టైప్స్లో ఏ విధంగా కావాలంటే ఆ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు మీరు. విత్ ఇన్ టెన్ మినిట్స్లో ప్రిపేర్ అయిందండి. పప్పు ఉండే దానికి నేను సైడ్ డిష్గా ఇలా క్యాబేజ్ పకోడీ చేశాను. చాలా టేస్టీగా వచ్చింది అండ్ క్రిస్పీగా వచ్చింది. మీరు ఒకవేళ క్రిస్పీగా వద్దనుకుంటే మాత్రం మీరు ఏం చేయాలంటే కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి. అప్పుడు వచ్చేసి క్రిస్పీగా రాదు, ఆ పకోడీ అనేది వచ్చేసి మెత్తగా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు క్రిస్పీ క్రిస్పీగా తీసాను. మీకు ఒకవేళ ఇలా వద్దనుకుంటే కొంచెం ఆ మిశ్రమంలో కొంచెం వాటర్ యాడ్ చేయండి. సో కార్న్ఫ్లోర్ వల్ల వాటర్ యాడ్ చేస్తే జిగురు జిగురు ఉంటుంది మీకు. అలా వేస్తే కొంచెం మెత్తటి బజ్జీలాగా అవుతాయి అనమాట. పకోడీ సేమ్ కాకపోతే కొంచెం మెత్తగా ఉంటుంది. క్రిస్పీ కావాలనుకునే వాళ్ళు వాటర్ యాడ్ చేయకండి ఎక్కువ. కొంచెం పక్క బజ్జీలాగా ఉండాలనుకునే వాళ్ళు వాటర్ కొద్దిగా యాడ్ చేయండి.
సో ఈ రకంగా నేను దీన్ని గార్నిషింగ్ కోసం మిర్చి, గ్రీన్ చిల్లీ అండ్ కరివేపాకుని వేయించి వేసానండి. ఎందుకంటే బాగా అనిపిస్తుంది వీడియోలో చూడటానికని నేను అలా పెట్టాను. మీకు కనుక నచ్చితే ఈ small dish please like, share, subscribe అండి. Thank you for watching, thank you for support అండి. లవ్లీ సపోర్ట్ అండి మీది. నాకు ఛానల్కి మాత్రం చాలా బాగా సపోర్ట్ ఇస్తున్నారండి. నాకు weekly once one or two videos పెట్టినా కానీ నాకు ఫైవ్ హండ్రెడ్ వ్యూస్ అయితే వస్తున్నాయండి. మీరందరు బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much each and every one అండి. Thanks a lot.
Please continue the same support. Thank you.